స్వర్ణాంధ్రప్రదేశ్లో 100 రోజులలో ప్రభుత్వం సాధించిన విజయాలు. కర్నూలు జిల్లా తుగ్గలి మండలం తుగ్గలి ఎంపీడీఓ ఆఫీస్ ముందు పత్తికొండ ఎమ్మెల్యేకి శ్యాంబాబు సమావేశంలో మాట్లాడుతూ, ఇది ఒక మంచి ప్రభుత్వమని, ఈ ప్రభుత్వానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయని, అందులో ముఖ్యమైనవి ప్రభుత్వ ఉద్యోగస్తుల జీతభత్యాలు, పెన్షన్ల ప్రోగ్రాం, ఒకరోజు ముందే సూపర్ 6 పథకాలలో రాబోయే దీపావళికి ఉచిత సిలిండర్లు పంపిణీ, ఇంకా మున్ముందుకు ఎంతో అభివృద్ధి సాగుతుందని. అయితే గత 5 ఏళ్ల ప్రభుత్వంలో పత్తికొండ నియోజకవర్గంలో అభివృద్ధి అంటే గంజాయి పెంచి పోషించడం, వైసీపీ నాయకుల గూండా అరాచకాలు పెరిగిపోవడం శ్యాంబాబు చేరుకున్నారు. ఏదైనా జరిగితే నీ వర్గంలో అభివృద్ధి జరగాలని, ఇక నుండి అవినీతికి చోటు ఉండదని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ రాష్ట్ర శాలివాహన సంఘం చైర్మన్ నాగేంద్ర తిమ్మయ్య చౌదరి, బత్తిన వెంకట్రాముడు, ఎంపీడీఓ మరియు రాష్ట్ర ప్రభుత్వ సిబ్బంది, వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క తెలుగు సోదరుడికి నమస్కారము, అమ్మలకి నమస్కారం. మరి ఎందుకు ఇది మంచి గవర్నమెంట్ అని చెప్పడానికి మనకాడ ఆరు అంశాలు ఉన్నాయి. మొదటి అంశం వచ్చి, ఫస్ట్ గా పోయిన గత 5 ఏళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కూడా మా జీతాలు ఎప్పుడు పడతాయని చెప్పి బిక్కు బిక్కుమని ఎదురు చూస్తుండేది. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఇమీడియట్ గా 1వ తారీఖు నాడు కంపల్సరీ జీతాలు పడాలా, పెన్షన్లు పెద్దలకి వెళ్ళిపోవాలా అని చెప్పి ఆయన 3 నెలలుగా కరెక్ట్ గా 1వ తారీఖు వచ్చే లోపల ప్రతి ఒక్క ప్రభుత్వ ఎంప్లాయీకి కంపల్సరీగా జీతాలు వచ్చేటట్లు చేశారు. దాని తర్వాత పెన్షన్లు పెంచారు. దాని తర్వాత మీరందరూ కూడా చూస్తున్నారు, అందరికంటే హానికరంగా ఒక జీవో తీసుకుని వచ్చినాడు ఆ జగన్నాసురుడు అప్పుడు. అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని మనం రద్దు చేసి మనమందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు కూడా రుణపడి ఉండాలా. అట్లాంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చింటే మన భూములు వైఎస్ఆర్సీపీ వాడు రాపించుకొని వాని ఇంటి చుట్టూ 10 సార్లు మనం తిప్పించుకునే ధోరణి అవుతుండేది. మరి అది ఒకటి రద్దు చేశారు. దాని తర్వాత మొన్న వరదలు వచ్చాయి. వరదలు వచ్చినప్పుడు 430,000 కోట్లు, వందల కోట్లు నష్టం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు అక్కడ బస్సులో బస చేసి అక్కడ ఉన్న మొత్తం కంట్రోల్ తీసుకొని కరెక్ట్ మూడే మూడు రోజుల్లో విజయవాడని మరి విజయవాడగా తయారు చేయడం జరిగింది. మరి ఈ గతంలో చంద్రబాబు నాయుడు గారు ముందర కెప్టెన్ మాదిరి ఉన్నారు, ఆయనకి అందరం సపోర్ట్ చేయాలని చెప్పి 400 కోట్లు నష్టమైతే 300 కోట్లు ఆయనకి అందరూ కలిసి డొనేషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ డొనేషన్ లో మన పత్తికొండ కూడా 43 లక్షలు ఇవ్వడం జరిగింది. మరి అది చెక్కు తీసుకొని పోయి చెక్ తీసుకొని పోయి, కిట్లు తీసుకొని పోయి చంద్రబాబు నాయుడు గారికి నేను అన్న అందరం కలిసిపోయి ఒకటే ఒక మాట చెప్పాం. కరువు కాటకం కాడ నుంచి ఉన్న ఒక డిస్ట్రిక్ట్ నుంచి మీ వరద బాధితుల కోసం మేము 43 లక్షలు తీసుకుని వచ్చాము అంటే ఆయన ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి ఏం చేయాలా అని అడిగితే, మీరు మొన్న ప్రోగ్రామ్ ఎప్పుడైతే ఈ వరదలు వచ్చాయో మా పత్తికొండకి మీరు ప్రోగ్రామ్ పెట్టుకొని ఉన్నారు, కంపల్సరీ వచ్చే 1వ తారీఖు మీరు మరీ ప్రోగ్రామ్ పెట్టుకొని రావాల్సిందని చెప్పి ఆయనని ప్రాధేయపడినాము. ఆయన 100%గా వస్తానని చెప్పి.
మొదటి నుంచి రాజకీయ అనుభవం ఉన్నటువంటి కుటుంబం నుంచి విచ్చేసినటువంటి మిత్రులు, గౌరవనీయులు శ్యాంబాబు గారికి, అదేవిధంగా జిల్లా సోదరులారా, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం, చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లో మనం సాధించినటువంటి ప్రగతి గురించి, సాధించినటువంటి అంశాలు ఏవైతే ప్రజలకు మనం చెప్పినామో అవి చేయడానికి సాహసోపేత నిర్ణయాలు తీసుకొని, మనకు లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ, మన రాష్ట్ర పరిస్థితి చిన్నాభిన్నంగా ఉన్నప్పటికీ, గత ప్రభుత్వం అనేక కుంభకోణాల్లో పాల్పడి, కుంభకోణాల్లో మొత్తం హరించిపోయి చివరికి మనకు లోటు బడ్జెట్ ఇచ్చినా కూడా ఒక పరిపాలనా దక్షుడు, ఒక అడ్మినిస్ట్రేటర్గా ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ పరిపాలనను గాడిలో పెడుతూ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తప్పకుండా నెరవేర్చాలనేటువంటి ఆ సదుద్దేశంతో ఈ రోజు మొట్టమొదటిసారిగా మనకు పెన్షన్ కార్యక్రమాన్ని కూడా ఇవ్వడం కూడా జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, దీపావళి సందర్భంగా మనకు గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, రైతు భరోసా కూడా త్వరలోనే, ఎందుకంటే మొన్ననే 3 నెలలు అయింది మనం అధికారంలోకి వచ్చి, అధికారంలోకి వచ్చినటువంటి అనతి కాలంలోనే.